మార్నింగ్ న్యూస్ కి స్వాగతం. పత్రికల్లోని ముఖ్యాంశాలు చూద్దాం ఒకసారి. బాన్సువాడ నియోజకవర్గంలోని కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ మొత్తం మీద మాటల యుద్ధమే జరుగుతుందని చెప్పుకోవచ్చు. అయితే కాంగ్రెస్ లో ఏనుగుల రవీందర్ రెడ్డి బ్యాచ్ కు సంబంధించినటువంటి యలమంచలి శ్రీనివాసరావు, అంటే వర్ణి మండలానికి చెందినటువంటి, ఎప్పుడో ఒకప్పుడు యలమంచలి ఎంపీటీసీగా గెలిచిండు. ఆ తర్వాత తన రాత బాగుండి ఎంపీటీసీల ఫోరం అధ్యక్షుడైండు అప్పుడు గతంలో. అయితే ఆ రాజకీయ నాయకుడిని అనే చెప్పుకుంటాడు ఆయన. వాస్తవానికి బాన్సువాడ కాన్స్టిట్యున్సీలో ఆ నాయకుడిని 100కు 100% ఎవ్వరు గుర్తుపట్టరు. ప్రజలు కాస్త గుర్తుపట్టరు, నిన్ను ప్రజలే గుర్తుపట్టరు. అలాంటిది గడికో వేషం వేసుకుంటూ తన పార్టీలోనే అంతర్గత యుద్ధం లెక్క మొత్తం మీద సూటిపోటి మాటలతోని రెచ్చగొట్టే ప్రక్రియ చేస్తుంటాడు ఈయన. అసలు ఈయన ఏం మాట్లాడిండో ఒక్కసారి మనం ఆల్రెడీ 3 రోజుల నుంచి చూస్తూనే ఉన్నాము. అయితే బాన్సువాడ కాన్స్టిట్యున్సీలో పోచారం శ్రీనివాసరెడ్డి గారు గతంలో బీఆర్ఎస్ లో ఉన్నారు. ఆయన బీఆర్ఎస్ లో 10 సంవత్సరాలు కొనసాగించి 10 సంవత్సరాలు, 5 సంవత్సరాలు మంత్రిగా, 5 సంవత్సరాలు స్పీకర్ గా చేశారు. మొన్న స్వయంగా 3 రోజుల క్రితం బాన్స్వాడాకి ఎమ్మెల్సీ కవిత గారు వచ్చారు. వచ్చి ప్రెస్ మీట్ లో మీకు మా తండ్రి అంటే మాజీ సీఎం కేసీఆర్ గారు ఇన్ని నిధులు ఇచ్చారు, ఇంకేం తక్కువ చేశారు మీకు, కాన్స్టిట్యున్సీకి ఎంత డెవలప్ చేయాలో, ఒక సీఎం కాన్స్టిట్యున్సీ ఎంత డెవలప్ అవుతుందో దానికి సమానంగా మీకు నిధులు ఇచ్చాము అని ఆమె చెప్పి వెళ్ళిపోయింది. అంటే కేవలం ఆమె చెప్పింది ఏంటంటే పోచారం శ్రీనివాసరెడ్డి గారికి చెప్పింది, మీకు ఏమైనా తక్కువ చేసినామా, చేశారు, వెన్నుపోటు చేశారు మీరు, మీకేం తక్కువ చేశాము, పార్టీ కష్టకాలంలో ఉంది అని. సరే, ఆమె పార్టీ గురించి ఆమె చెప్పిపోయింది. అలాంటప్పుడు యలమంచలి శ్రీనివాస్ కు బాన్సువాడ కాన్స్టిట్యున్సీ డెవలప్ కాలేదని ఎట్లా చెప్తావా ఆయన?
ఒక్కసారి నువ్వు బాన్సువాడ కాన్స్టిట్యుయెన్సీ మొత్తం తిరుగుదాం రా, నేను సవాల్ విసురుతున్నా నీకు. బాన్సువాడ కాన్స్టిట్యుయెన్సీలో ఏ పని మీద చర్చ పెడదామా, బాన్సువాడ వేదికగా రా, అంబేద్కర్ చౌరస్తకు నువ్వు నేను కూసుందాం. నా K9 TV live గా చూపెడతా ప్రజలకు రా. మనమిద్దరం బాన్సువాడ కాన్స్టిట్యుయెన్సీ డెవలప్ కాలేదని అంటున్నావు కదా, ఒకవైపు ప్రతిపక్షంలో ఉన్నటువంటి కవిత గారు చెప్తున్నారు, కానీ నువ్వు కాన్స్టిట్యుయెన్సీలో ఉంటావు, లీడర్ అని చెప్పుకుంటావు కదా, సరే రా చర్చిద్దాం మనమిద్దరం. నేను సవాల్కు రెడీ, నువ్వు సవాల్కు రెడీ అయితే రా, బరాబర్ మనమిద్దరమే చర్చిద్దాం. నీకు వాళ్ళు వీళ్ళు ఎందుకు, మనమే చర్చిద్దాం దా. విద్య మీద మాట్లాడతావా, లేదా వైద్యం మీద మాట్లాడతావా, లేదా రోడ్ల మీద మాట్లాడతావా, లేదంటే డబుల్ బెడ్రూమ్ విషయం మీద మాట్లాడతావా, కుల సంఘాల భవనాల మీద మాట్లాడతావా, లేదా షాదీఖానాల మీద మాట్లాడతావా, రా మాట్లాడదామ్మా. నేను సమాధానం చెప్తా నీకు రా అని యలమంచలి శ్రీనివాసరావుకు నేను సవాల్ విసురుతున్నా. రావయ్య రా మాట్లాడదాం. ఏదైనా ప్రెస్ మీట్ మాట్లాడాలంటే బాన్సువాడ నుంచి మాట్లాడి చూడు. ఈడ కూసుండి ఆడ కూసుండి నేను బాన్సువాడ కాన్స్టిట్యుయెన్సీలోనే ఉన్నా అంటూ బ్లాక్ మెయిల్ రాజకీయాలకు దిగడం మానుకోండి అంటూ బాన్సువాడ ప్రజలు కోరుకుంటున్నారు. మొత్తం మీద యలమంచలి శ్రీనివాస్, నీ డౌట్లు మొత్తం నేను క్లియర్ చేస్తా. ఏం తీసుకొచ్చారు, ఎంత తీసుకొచ్చారు, నీ దగ్గర లెక్కలు లేకపోతే చెప్పు, నా దగ్గర లెక్కలు ఉన్నాయి, నేను లెక్కలతో సహా చెప్తా. నువ్వు దగ్గరికి వస్తావా రా, సవాల్ విసురుతున్నా, ఇద్దరం కలిసి చర్చిద్దాం దా. ఈ సవాల్ని నువ్వు స్వీకరించాలే. నా మీడియా ఛానల్, నా ఛానల్ తో పాటు అన్ని మీడియా ఛానల్ను కూడా పిలుస్తా, మనం ఇద్దరం చర్చిద్దాం దా అని సవాలు విసురుతున్నా రా. యలమంచలి, మాట్లాడే ముందు ఆలోచించి మాట్లాడండి, మీరు ఏం మాట్లాడాలో ఆలోచించి మాట్లాడు అని బాన్సువాడ ప్రజలు నిన్ను అడుగుతున్నారు. మొత్తం మీద నువ్వు బాన్సువాడ ప్రజలకు ఏం సమాధానాలు చెప్తావో చెప్పు. 6 నెలలకు ఒకసారి, సంవత్సరానికి ఒకసారి మీ చరిత్ర వెనకకు తిరిగి చూసుకోండి అంటూ బాన్సువాడ ప్రజలు అడుగుతున్నారు. ఒకసారి నువ్వు బాన్సువాడలో వచ్చి చూడు, బాన్సువాడ వేదికగా నువ్వు ధర్నాలు కానీ ప్రెస్ మీట్లు కానీ పెట్టి చూడు అని బాన్సువాడ ప్రజలు అడుగుతున్నారు. ఇక సరే, ఒకవైపు బీఆర్ఎస్ పార్టీ ప్రతిపక్షంలో ఉన్నది కాబట్టి మాట్లాడుతుంది, వాళ్ళకి సమాధానాలు చెప్పాలి. కానీ అంతర్యుద్ధం లెక్క నీది నువ్వే డబ్బా కొట్టుకునుడు ఇది ఎంతవరకు సబబు అని బాన్సువాడ ప్రజలు అడుగుతున్నారు. వాళ్ళకి సమాధానాలు చెప్పు. ఓకే, కవిత వచ్చి ఏమన్నదంటే, పోచారం శ్రీనివాసరెడ్డి గారు మీకు సమాధానాలు చెప్పాలి, మీరు ఎందుకు వెళ్ళారో ప్రజలకు చెప్పాలి.
అని ఆమె క్లారిటీగా అడిగింది. ఆ సమాధానాలు వాళ్ళు చెప్పుకున్నారు. నీకు నచ్చితే నువ్వు చెప్పు, లేదంటే సైలెంట్ గా ఉండాలి. నువ్వు ఏం చెప్పాలనుకున్నావు అది చెప్పేసి అప్పటిదాకా ఉండాలి. నువ్వు వీళ్ళు ఏం చేసిర్రు, వాళ్ళు ఏం చేసిర్రు, నీకు 10 ఏళ్ల నుంచి ఉంటున్నావు అంటే నీకు ఏం అర్థం కాదా, ఏం తెలియదా? సరే, వాళ్ళు ఇసుక సంబంధించింది వాళ్ళు చేసేది వాళ్ళు చేసిర్రు, నువ్వు చేసేది నువ్వు ఇక్కడ నుంచి యాడుకో పోయి చేసినావు కదా, మరి నీ సంగతి ఏంది? ఆ రకంగా వెళ్తే వాళ్ళు చేస్తున్నారు, నువ్వు చేస్తున్నావు. నువ్వు చేసినప్పుడు వాళ్ళది వాళ్ళు చేసుకుంటున్నారు, నీది నువ్వు చేసుకుంటున్నావు. బాన్సువాడ ప్రజలు మొత్తం గమనిస్తున్నారు. ఎలమంచలి మాట్లాడే ముందు ఆలోచించి మాట్లాడే. గతంలో కూడా మీకు చాలా సార్లు నేను చెప్పాను, ఇప్పటికైనా సరే చెప్తున్నా, బాన్సువాడ కాన్స్టిట్యున్సీలో పోచారం శ్రీనివాస్ రెడ్డి ఉన్నారు కాబట్టే బాన్సువాడ ఈరోజు ఇంత 100కు 100% డెవలప్మెంట్ ఉంది. ఒక సీఎం నియోజకవర్గానికి సమానంగా డెవలప్మెంట్ ఉన్నది అనంటే అది బాన్సువాడనే. తెలంగాణ మొత్తం మీద సీఎం కాన్స్టిట్యున్సీ ఎంత ఉందో ఇక్కడ బాన్సువాడ కాన్స్టిట్యున్సీ కూడా ఉంది. ఇది నేను చెప్పడం కాదు, బాన్సువాడ ప్రజలు చెప్తారు. చుట్టుపక్కల కాన్స్టిట్యున్సీ వాళ్ళు కూడా చెప్తారు ఈ ముక్క. నువ్వు ఈ కాన్స్టిట్యున్సీలో ఉండి నీకు తెలియదు అని అంటే ఇక నీ విఘ్నతకు వదిలేసినట్టు అది. ఆంధ్రజ్యోతి పత్రిక, హిండెన్బర్గ్ రీసెర్చ్ మూసివేత అంటూ రెండవ పేజీలోని వార్త ఇది. సైఫ్ అలీ ఖాన్ కు కత్తిపోటు, ముంబైలోని ఇంట్లోకి చొరబాడి దుండగులు దాడి, మొత్తం 6 చోట్ల కత్తిపోట్లు, పని మనిషికి గాయాలు, కారు సిద్ధంగా లేక ఆటోలో ఆసుపత్రికి నటుడి తరలింపు, వెన్నుముక్క నుంచి 2.5 అంగుళాల కత్తి అంచును తొలగింపు, లీలావతి హాస్పిటల్లో చికిత్స, నిలకడగా ఆరోగ్యం అంటూ రెండవ పేజీలోని వార్త. మొత్తం మీద తన ఇంట్లో ఒక దొంగ చొరబడి మొత్తం మీద ఈయన ఆయన ఇద్దరు కలిసి బాహిగా అంటే వాడు ఇక వాడికి ఇష్టం వచ్చినట్టు ఈయనకు కత్తిపోట్లు పొడవడం జరిగింది. మొత్తం మీద వెన్నుముక్కలో 2.5 ఇంచుల లోపలికి దిగింది వెన్నుముక్కలో అంటూ వార్త. ఏది ఏమైనా కానీ సైఫ్ అలీ ఖాన్ గారు జాగ్రత్తగా ఉన్నారు, ఆయనకు ప్రాణానికి ఏం అపాయం లేదు అంటూ లీలావతి హాస్పిటల్ టీం మొత్తం చెప్పుకొచ్చింది. 12 మంది మావోయిస్టుల కాల్చివేత, 2 కిలోమీటర్ల మేర వెంటాడిన భద్రతా దళాలు. తెలంగాణ సరిహద్దు మారేడుబాక అడవుల్లో ఘటన, 1000 మందితో ఆపరేషన్, ఆయుధాల స్వాధీనం, మావోయిస్టుల సాంకేతిక టీం కమాండర్ లొంగుబాటు అంటూ వార్త వేసుకుని వచ్చింది. మొత్తం మీద మళ్ళా 12 మంది మావోయిస్టులు మొత్తం మీద కాల్చి పడేసిర్రు అంటూ వార్త వేసుకుని వచ్చింది. వేల సంఖ్యలో పోలీసులు వెంబడి 2 కిలోమీటర్ల వరకు తరుముకుంటూ చంపిర్రు అంటూ వార్త వేసుకొని వచ్చింది. ఇక్కడ 1000 మందితో ఆపరేషన్, భారీగా ఆయుధాలను స్వాధీనం చేసుకున్నారు అంటూ వార్త వేసుకొని వచ్చింది. ఇక్కడ దోపిడీ దొంగల బీభత్సం, బీదర్లో సెక్యూరిటీ వాహనంపై దాడి, గార్డు మృతి, మరొకరికి తీవ్ర గాయాలు. ఏటీఎంలో నింపాల్సిన రూపాయలు 93 లక్షలతో పరార్, హైదరాబాద్ కు చేరిక, రాయ్పూర్ వెళ్లేందుకు యత్నం, ఇద్దరికి బస్ టికెట్ కొనుగోళ్లు, బ్యాగ్ తనిఖీల్లో ట్రావెల్స్ ఉద్యోగిపై కాల్పులు, నిందితుల కోసం గాలింపు అంటూ. రేవంత్ లైవ్ డిటెక్టర్ కు సిద్ధమా? ఎన్నికల ఎన్నిసార్లు విచారణకు పిలిచినా వస్తా. పైసా అవినీతి జరగనప్పుడు ఇంకా కేసేమి? తిప్పి తిప్పి అవే ప్రశ్నలు అడుగుతున్నారు కేటీఆర్. ఈడీ కార్యాలయం వద్ద కార్యకర్తల హడావుడి. ఫిరాయింపు ఎమ్మెల్యేలపై సుప్రీంకోర్టు, బీఆర్ఎస్ పార్టీ మారిన 10 మందిపై 4 వారాల్లో నిర్ణయం తీసుకునేలా స్వీకరణను ఆదేశించాలని పిటిషన్లు అంటూ వార్త వేసుకొని వచ్చింది. ఇక్కడ మొత్తం మీద 12వ పేజీలో ఈడీ ఎన్నిసార్లు పిలిచినా గానీ నేను వెళ్తా, సానుకూలంగా స్పందిస్తా అంటూ నిన్న ఈడీ బయటకు వచ్చిన తర్వాత కేటీఆర్ గారు మీడియాతో మాట్లాడుతూ చెప్పడం జరిగింది. ఇది విదేశీ కరెన్సీతో ఎందుకు చెల్లించారు? రిజర్వ్ బ్యాంక్ అనుమతి తీసుకున్నారా? మంత్రిగా నిబంధనలు ఎలా ఉల్లంఘించారు? మీ ఆదేశాలనే పాటించామని జిహెచ్ఎంసి ఎండిఏ మాజీ చీఫ్ ఇంజనీర్ చెప్పారు కదా.
ఫార్ములా ఈ కేసులో కేటీఆర్ పై ఈడీ ప్రశ్నలు, అడిగిన వారికే జవాబులు ఇవ్వాలని స్పష్టీకరణ. అరవింద్ కుమార్, బిఎల్ఎన్ రెడ్డి వాంగ్మూలం ఆధారంగా ప్రశ్నలు. స్టేట్మెంట్ రికార్డు అంతా అధికారులే చూసుకుంటున్నారన్న కేటీఆర్. 7 గంటల విచారణ, ఈడీకి 2 డాక్యుమెంట్లు అంటూ వార్త వేసుకుని వచ్చింది. ఎస్ నెక్స్ట్ జెన్ కు నోటీసులు, ఫార్ములా ఈ రేసులో రేపు విచారణకు ఏసీబీ పిలుపు అంటూ 12వ పేజీలోని వార్త ఇది. ఇస్రో స్పేస్ డాకింగ్ విజయవంతం, ఇక అంతరిక్ష కేంద్రం 2035 నాటికి నిర్మించాలని లక్ష్యంగా పెట్టుకున్న భారత్ 5 మాడ్యులర్లను డాక్ చేయడం ద్వారా నిర్మాణం. అందులో భాగంగానే స్పేస్ డాకింగ్ ప్రయోగ నిర్వహణ 2028 డిసెంబరు నాటికి తొలి మాడ్యులర్ లాంచింగ్, తర్వాత దశల వారీగా మిగతా 4 మాడ్యూళ్లు. రోదసిలోకి భూమికి 400 మీటర్ల ఎత్తు పరిభ్రమిస్తూ సేవలు అంటూ వార్త వేసుకొని వచ్చింది. మొత్తం మీద ఇక అంతరిక్ష కేంద్రం అంటూ మెయిన్ హెడ్లైన్ గా వేసుకొని వచ్చింది. రోదసిలోకి కరచలనం, స్పేడెక్స్ ఉపగ్రహాల అనుసంధానం సక్సెస్. గురువారం ఉదయం 9 గంటల సమయంలో టార్గెట్ టేజర్ టార్గెట్ డాకింగ్ ప్రక్రియ పూర్తి. ఆ ఘనత సాధించిన 3 దేశాల సరసన భారత్ ఇస్రో శాస్త్రవేత్తలకు ముర్ము మోదీ ప్రశంసలు అంటూ వార్త వేసుకొని వచ్చింది 9వ పేజీలోని వార్త. మొత్తం మీద ఏది ఏమైనా కానీ మనోళ్ళు అంతరిక్ష కేంద్రాన్ని ఏర్పాటు చేసిర్రు అంటే స్పేస్ లోనే కరచాలనం చేసుకున్న ఈ రెండు వీళ్ళు పంపించినటువంటి ఏవైతే ప్రయోగాలు ఉన్నాయో అవి రెండు కరచాలనం చేసుకున్నాయి ఆకాశంలో, అంటే అంతరిక్షంలో అంటూ వార్త వేసుకొని వచ్చింది. ఇస్రో స్పేస్ డాకింగ్ విజయవంతం అంటూ వార్త వేసుకొని వచ్చింది. ఇక్కడ లిక్కర్ స్కాములో భాగస్వాములను ఓడించాం, ప్రధాన పాత్రధారి కేజ్రీవాల్ ను ఇంటికి పంపిస్తా, ఢిల్లీకి మోదీ కేంద్రి చేసిందేమీ లేదు, సీఎం రేవంత్ రెడ్డి. ఎన్నికల గ్యారంటీలను ప్రకటించిన ముఖ్యమంత్రి, హామీల అమలు బాధ్యత మనదే భరోసా అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ. తెలంగాణ అభివృద్ధికి సహకరించండి, వివిధ ప్రాజెక్టులకు అటవీ శాఖ అనుమతులు ఇవ్వండి, కేంద్ర మంత్రి భూపేంద్ర యాదవ్ కు సీఎం వినతి. హైదరాబాద్ బస్సుల్ని ఈ మోడల్లోకి మారుస్తాం, దీనికి సహకరించండి, కుమారస్వామికి విజ్ఞప్తి. సింగపూర్ దావోస్ రేవంత్ 6 రోజుల విదేశీ పర్యటనకు సీఎం బృందం అంటూ వార్త వేసుకుని వచ్చింది ఇక్కడ. 13వ పేజీలోని వార్త ఇది. మొక్కు కోసం వెళ్లి మృత్యు ఒడికి అంటూ 3వ పేజీలోని వార్త ఇది. విజయవాడ హైవేపై ట్రాఫిక్ జామ్ అంటూ 3వ పేజీలోని వార్త. త్వరలో 8వ వేతన కమిషన్ నియామకానికి ప్రధాని మోదీ ఆమోదం. కేంద్ర ఉద్యోగులు పెన్షనర్లకు శుభవార్త. 2026 జనవరి 1 నుంచి కొత్త జీతాలు, గడువులోపు సంప్రదింపులకు కమిషన్. శ్రీహరికోట మూడో లాంచ్ ప్యాడ్ 3,985 కోట్ల వ్యయం, 4 ఏళ్లలో పూర్తి. విశాఖ ఉక్కుకు 11,500 కోట్ల ప్యాకేజీ అంటూ రెండో పేజీలోని వార్త ఇది. 96 గంటల సుదీర్ఘ చర్చలు అంటూ రెండో పేజీలోని వార్త. కేటాయింపులపై విచారణ రాష్ట్రాల వారీగా అంటూ 13వ పేజీలోని వార్త ఇది. K9 టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్లు పెట్టండి.